పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ నిర్ణయం సరైనది కాదని మాజీ మంత్రి కేటీఆర్ ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డి ఏది చెబితే స్పీకర్ అదే చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యేలకు రాజీనామా చేసే దమ్ము లేదు, చేస్తే ఓడిపోతామన్న భయం అందరిలో మొదలైందని వ్యాఖ్యానించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పర్యటించిన కేటీఆర్ నూతనంగా ఎన్నికైన సర్పంచులను సన్మానించారు. కడియం శ్రీహరి బాహటంగా కాంగ్రెస్లో చేరినా అని చెబుతున్నా అది స్పీకర్కు కనపడటం లేదు, వినబడటం లేదని ఎద్దేవా చేశారు. ఇంతకాలం గౌరవంగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి కూడా రేవంత్ రెడ్డితో జతకట్టి ఉన్న పేరు పోగొట్టుకుంటున్నాడని పేర్కొన్నారు.
కడియం శ్రీహరి గారు ఆయన్నే చెప్పుకుంటున్నాడు, నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ లో చేరినా అని ఉపన్యాసాలు ఇచ్చిండు మైకులలో. స్పీకర్ కు కనబడతలేదంటే వినబడతలేదంట. స్పీకర్ గారేమో ముఖ్యమంత్రి ఏం చెప్తే అది ఆయన చేస్తా ఉన్నాడు. 10 మంది ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినారో ఏ పార్టీ రాబోయ్ నీదంటే ఏ పార్టీ ఆయనకి తెలియదు, మన పార్టీలోకి వెళ్ళి పోయిన వాళ్ళు. 75 ఏళ్ళకి వచ్చిండు పోచారం శ్రీనివాసరెడ్డి. ఓసారి స్పీకర్, ఓసారి మంత్రి, ఇంకేం చేస్తాడు కేసీఆర్ నీకు? కాంగ్రెస్ లో చేరి ఇలా ముఖం ఎక్కడ పెట్టుకోనా తెలియక కాంగ్రెస్ వాళ్ళ దిక్కు కూర్చున్నాడు. ఏది ఆ అసెంబ్లీలో ఇంతకాలం 70 ఏళ్ళు సంపాదించిన పేరంతా నాశనం చేసుకుంటే రేవంత్ రెడ్డి సంకల చేరి.